నా పేరు అల్లె కిషన్, మాది గ్రామం నాగారం, పరకాల మండలం, హన్మకొండ జిల్లా, తెలంగాణ. మేము ఆన్లైన్లో స్వస్తిక్ తేజ వాళ్ళది యోధా గురించి తెలుసుకున్నాము, ఆన్లైన్ బుకింగ్ చేసుకున్నాము. ఫస్ట్ మేము ప్యాకెట్కి వచ్చేసరికి టెన్ గ్రామ్ ప్యాకెట్స్ తీసుకొచ్చాము, ఇరవై ప్యాకెట్లు రెండు ఎకరాలు. కానీ అలికిన వెంటనే మొక్క మొలక శాతం బాగానే ఉంది, ఎలాంటి డ్యామేజ్ కాలేదు. మళ్ళీ నాటేట నాటే ముందు వాళ్ళు ఇచ్చినటువంటి డబ్బాలలో ఉన్నటువంటి రసాయనాల్లో ముంచి నాటాము. వెంటనే ఇగురు పుట్టడం జరిగింది. వేరు వ్యవస్థ కూడా దృఢంగా ఉన్నది, ఎలాంటి ఏరుకుళ్ళకు ఎలాంటి ఆ తెగుళ్ళు కూడా ఆశిస్తలేవు. దగ్గర దగ్గర కాపు వస్తుంది, కాయ శాతం కూడా బాగానే ఉంది, చిక్కటి కాపు. సో సైజు కూడా బాగానే ఆశాజనకంగానే ఉన్నది. అందరూ పెట్టుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తాం. ఇది ఆల్రెడీ ఒక స్టెప్ కటింగ్ అయిపోయింది. ఇక ఇప్పుడు సెకండ్ స్టెప్లో అండి, ఈ విధంగా కాయ బాగానే వచ్చింది. ఫస్ట్ క్రాప్ సైజును ఇప్పుడు ఇప్పుడు వచ్చే సైజు కూడా సేమే ఉన్నాయండి. దానిలో సైజులో ఎలాంటి డిఫరెన్స్ లేదు, బాగానే ఉంది. ఇది ప్రజెంట్ ఇప్పుడు థర్డ్ స్టెప్ వస్తుందండి. ఈ ఫస్ట్ స్టెప్ ఆల్రెడీ ఏరాము, సెకండ్ స్టెప్ ఇది, థర్డ్ స్టెప్ ఇప్పుడు మళ్ళీ వస్తుంది. ఇంకో స్టెప్ కూడా వస్తుందని అనుకుంటున్నాం. మొత్తం నాలుగు స్టెప్లు వస్తుంది. బెట్టకైనా పర్లేదు, వర్షాలకైనా తట్టుకుంటుంది. చెప్పుకోదగ్గ విత్తనం, వేసుకోవాల్సిన విత్తనమే. వేరుకుళ్ళు లేదు. మందు కొట్టిన టూ డేస్ లోనే మనకు రిజల్ట్ అనేది వచ్చేస్తుంది. కాయ మచ్చ తెగులైనా ఆకు మచ్చ తెగులైనా తట్టుకొని నిలబడుతుంది వేరే వాటితో పోల్చుకుంటే. కాయలో మచ్చ అయితే అసలు లేనే లేదు చూడండి. మీకు బూడిద తెగులైనా పండాకు తెగులైనా వీటి అన్నిటికీ తట్టుకొని ఇగురు శాతం కూడా చూడండి, పండాకు తెగులే రాలేదు. వేరే వాటిలలో ఏమవుతుందంటే ఒక క్రాప్ వచ్చిన వెంటనే పండాకు తెగులు వస్తుంది, కానీ వీటిలలో అలా పండాకు తెగులు రాలేదు. కొమ్మ కోళ్ళు తెగులు ఒకటి ఉంటుంది, ఎండాకు ఎండుకొమ్మ తెగులు ఒకటి ఉంటుంది, నెక్స్ట్ ఆకుమచ్చ తెగులు ఉంటుంది, పండాకు తెగులు ఉంటుంది, బూడిద తెగులు ఉంటుంది. ఇలాంటి తెగుళ్ళన్నింటినీ తట్టుకుంటుంది స్వస్తిక్ యోధ అనేది. ప్రజెంట్ దీంట్లో గింజ శాతం అధిక మొత్తంలో ఉండడం వల్ల తూకం కూడా ఎక్కువ వస్తుంది. అంటే మనం ఒక బస్తాకు నార్మల్గా ముప్పై ఐదు కిలోలని మనం అనుకుంటాం మార్కెట్ చేసుకున్నాం, కానీ అది నలభై ఐదు దాకా యాభై దాకా కూడా వస్తుంది ఒక్కొక్కటి. దీంట్లో మేము ఆల్రెడీ మేము కట్ చేసి చూసామండి. దీంట్లో ఒక్కొక్క దాంట్లో రెండు వందల నుంచి రెండు వందల యాభై గింజ దాకా కూడా ఉంది. మేము పక్కా కౌంటింగ్ చేసిందే చెప్తున్నాము, కావాలంటే మళ్ళీ మీరు కూడా చెక్ చేసుకోవచ్చు. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఏంటంటే ఈ స్వస్తిక్ యోధ అనేది ఒక థమ్స్అప్ కలర్ వస్తుంది. సో వెంటనే బయ్యర్ ఎవరైతే ఉన్నారో వెంటనే అట్రాక్ట్ అయ్యి తొందరగా తీసుకుంటారు. ఇది వేరే దొడ్డు రకాలతో పోల్చుకుంటే మన స్వస్తిక్ తేజ వాళ్ళది రెండు వేలకు పైన ఎక్కువ పడుతుంది, అంత అంత బాగుంది ఇది. ప్రతి వీక్లో మాకు టూ టైమ్స్ ఫోన్స్ వస్తాయి. మేము ఫొటోస్ తీసి వాళ్ళకు వాట్సాప్లో పెడుతున్నాము. వాళ్ళకు మాకేం చేస్తున్నారంటే ఆటోమేటిక్గా ఏదైతే మాకు తెగులు ఉందో ఆ తెగులుకు సంబంధించిన మందుల గురించి చెప్తున్నారు. వాటిని మేము స్ప్రే చేయడంలో వెంటనే రియాక్షన్స్ మాకు తెలుస్తుంది. దీంట్లో తాలు శాతం అయితే చాలా తక్కువ కంపేర్ టు ఇప్పుడు వర్షాల సీజన్. వర్షాల సీజన్లో ఉన్నా కూడా అంత అప్పుడప్పుడు వర్షాలు మబ్బులు పడి కూడా తాలు అయితే ఏమి కాలేదు. ఎకరా ఎకరానికి ముప్పై ఐదు క్వింటాలు వెళ్తుందని మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. రెండు ఎకరాలకు డెబ్బై క్వింటాలు వెళ్తుంది స్వస్తికి యోధ. సో తాలు శాతం కూడా చాలా తక్కువ ఉంది, రైతులందరూ వేసుకోవచ్చు. ఆల్రెడీ మా చుట్టుపక్కల చేను చూసి చాలా మంది బుకింగ్ కూడా చేసుకుంటారు పక్క రైతులు. వేసుకోదగ్గ విత్తనం అని ఇక్కడికి వచ్చి మా దగ్గర నుంచి స్వస్తిక్ తేజ వాళ్ళ యొక్క నెంబర్లు తీసుకొని వాళ్ళు ఆన్లైన్లో ఆర్డర్ చేసుకుంటారు. వేరే రకాలలో ఏంటంటే తెగుళ్ళ శాతం అధికంగా ఉంది, మళ్ళీ తాలు శాతం అధికంగా ఉన్నది, ఫ్లవర్ డ్రాపింగ్ అధికంగా ఉన్నది. అదే కాకుండా మొక్క అనేది తొందరగా ఎదగట్లేదు. ఇది తొందరగా పెట్టిన వెంటనే ఎగురొస్తుంది, డెవలప్ అవుతుంది, బాగా గుంపుగా గుబురుగా వస్తుంది ఇది. అందుకనే వాటితో పోలిస్తే ఇది బెటర్. రైతులందరూ వేసుకోదగ్గ విత్తనం.
యోధ.